నెల్లూరు నగరంలోని బీబీనగర్ సమీపంలో సాయిబాబా టెంపుల్ దగ్గర ఎడిఎంఎస్ ఈ బైక్ షోరూం అంగరంగ వైభవంగా రూరల్ టిడిపి ఇన్ఛార్జ్ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభించారు. కార్యక్రమానికి ముఖ్యాతిథిగా రూరల్ డీఎస్పీ శ్రీనివాసరెడ్డి, 25 కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి, మిస్ నెల్లూరు 2025 విజేతలు హాజరయ్యారు. ఎడిఎంఎస్ ఈ బైక్స్ షోరూం నందు 1 రూపాయితో 100 కిలోమీటర్లు ప్రయాణం చేయవచ్చునని, భవిష్యత్తులో ఈ బైక్స్ మంచి డిమాండ్ ఉంటుందని, కావున తమ వద్ద 1,00,000 రూపాయల నుండి అధునాతన అడ్వాన్స్ ఫీచర్స్ తో లభిస్తాయని, కావున ఈ బైక్స్ కొన్నవారికి సబ్సిడీ కూడా ఈఎంఐ సౌకర్యం కలగని కార్ నిర్వాహకులు శంకర్ తెలిపారు. క్రమంలో స్థానిక నాయకులు, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు మమతా రెడ్డి, ఆదినారాయణ, శంకరయ్య, శారద, సుబ్బారావు, కెవి తదితరులు పాల్గొని విజయవంతంగా కొనసాగించారు.
ఈరోజు వాళ్ళ షోరూమ్ ఇనాగ్రేషన్కి ఇన్వైట్ చేసి వచ్చాను. ఈ షోరూంలో అన్ని లిథియం బ్యాటరీస్ తోటి వర్క్ చేసే బైక్స్, రీఛార్జబుల్ బ్యాటరీస్ తోటి ఉంటాయి. ఈ బైక్స్ పర్యావరణానికి ముప్పు వాటిల్లకుండా, ఈరోజు డీజిల్ పెట్రోల్ వల్ల మనకి కార్బన్ మోనాక్సైడ్ అలానే ఓజోన్ లేయర్ డ్యామేజ్ అవడం వల్ల పర్యావరణానికి ముప్పు వస్తుంది. కాబట్టి వీళ్ళు ఈ షోరూమ్ ద్వారా పబ్లిక్లో, అంటే మనకి డీజిల్ కాస్ట్ అలానే పెట్రోల్ కాస్ట్ ఎక్కువ అవుతున్న రోజు రోజుకి రేటు పెరుగుతున్నందువల్ల బ్యాటరీ మీద ఒక్కసారి ఇన్వెస్ట్ చేస్తే మళ్ళీ ఇంకా ఫ్యూచర్లో ఇష్యూస్ లేకుండా ఉంటాయి. విత్ ఇన్ టౌన్ ఏరియాలో 100 కిలోమీటర్స్ రేడియస్లో బైక్స్ ఆపరేట్ చేయడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు బైక్స్ కొనడం ద్వారా ఈ పర్యావరణానికి ముప్పు రావడం రాకుండా ఉండడానికి ప్రజలందరూ సహకరించాలని, అలానే షోరూమ్ యజమాని శంకరయ్య గారిని ప్రోత్సహించాలని కోరుకుంటున్నాను.
ఈరోజు మిస్ నెల్లూరు అమ్మాయిలు మా మమతారెడ్డి గారు, అలాగే ఆదినారాయణ గారు, శంకరయ్య గారు, శారదా మేడం గారు, మిగతా వాళ్ళు సుబ్బారావు గారు, కేవి గారు, వీరందరి ఆధ్వర్యంలో భక్తవత్సల నగరు సాయిబాబా గుడి దగ్గర ఈరోజు ఎలక్ట్రానిక్ బైక్స్ ప్రారంభం జరిగింది.
కిందకి పెంచలే కిందకి. సుబ్బారావు గారు, వెంకటేశ్వర
ఏడిఎం ఈ బైక్స్ ఇవి ఎలక్ట్రానిక్ బైక్స్.
ఎస్, అవును సార్.
ప్రజలు చాలా మంది అంటారు డబ్బులు ఊరికే రావని. ఈ బైక్ కొంటే ఊరికే డబ్బులు వస్తాయి.
Thank you.
ఎందుకంటే ఒక 100 రూపాయలు మన పెట్రోల్కి అయ్యే ఖర్చు ఈ బైక్ వాడితే 10 రూపాయలు అయిపోతుంది. అంటే 90 రూపాయలు 90% మిగులుతుంది. పర్యావరణానికి కంటే చూస్తున్నాం మనం ఎక్కువగా భారతదేశంలో హార్ట్ అటాక్ రావటం, క్యాన్సర్ రావటం, ఈ జబ్బులకంతా పర్యావరణం అంటే ఈ మొబైల్స్ వల్లే, ఈ వెహికల్స్ వల్లే. దాన్ని పర్యవేక్షించాలా, ప్రజల్ని కాపాడాల ఉద్దేశంతో ప్రభుత్వము ఎలక్ట్రానిక్ బైక్స్ రిలీజ్ చేస్తుంది. ఈ బైకులో పొల్యూషన్ ఉండదు కాబట్టి మనకు కూడా ఏంటంటే ఖర్చు చాలా తక్కువ. ఇప్పుడున్న దాంట్లో ఈ ఖర్చుల్లో ఈ బైక్స్ వల్ల మనకి ఏంటంటే కొంత ఆదాయం వస్తుంది. అంటే ఇప్పుడు నెలకి సుమారు ఒక 5,000 రూపాయలు పెట్రోల్ పడతాము. ఇది వచ్చి మనకి 600-700 రూపాయలు అయిపోతుంది. రేటు కూడా తక్కువ, 70,000 రూపాయల నుంచి స్టార్టింగ్ అవుతుంది. 16,000 రూపాయలు కడితే మీ బైక్ ఇచ్చేస్తారు. పూర్వ ఈఎంలు బ్యాంకుల ద్వారా మీరు తీసుకోవచ్చు. చక్కటి అవకాశం. అంటే అవకాశం రాదు, అవకాశం వచ్చినప్పుడు మనం దాన్ని వినియోగించుకోవాలి. రాబో రోజుల్లో గవర్నమెంట్ కూడా ఇప్పటికే డీజిల్ బైక్స్ అని ఇంకో డీజిల్ వెహికల్స్ అని ఆపేస్తుంది, మళ్ళీ పెట్రోల్ వెహికల్స్ కూడా ఆపేస్తుంది. కాబట్టి దానికంటే ముందుగా మనం తక్కువ ధరలు అంటే రాబో రోజుల్లో రేటు పెరుగుతాయి. మన శంకరయ్య గారు, శారదా మేడం గారు, కేవీ గారు, సుబ్బారావు గారు వీరందరూ కూడా మార్జిన్ తక్కువలో ఇవ్వటం జరిగింది. మా హోటల్ అసోసియేషన్ కూడా తెలియజేశాము. అలాగే సుమారు మా వాళ్ళు కూడా 10 బైక్లు బుక్ చేశారు. అలాగే కళాకారులు కూడా చెప్పాము. వీరందరూ కూడా అవకాశం, ఎందుకంటే తక్కువ ధర కాబట్టి మేము మీడియా ద్వారా ప్రజల్లోకి తీసుకెళ్ళి ఈ తక్కువ ధరలో వచ్చే బైక్స్ తీసుకొని మీరు ఆదా చేసుకోండి. కాబట్టి తప్పకుండా ఈ షోరూమ్ సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ వాళ్ళందరికీ ఆదా చేసుకుంటూ మా మిస్ నెల్లూరు అమ్మాయిలు సెలెక్ట్ అయ్యి ఫస్ట్ అంటే ప్రోగ్రామ్స్లో నేను రాలేను, ఈరోజు కలవడం జరిగింది. వారందరి ద్వారా ఈరోజు ప్రారంభించింది. ఈ ఏరియాలో పొలిటికల్ లీడర్ మమతారెడ్డి గారు మాకు చాలా ఆత్మీయులు, వారు కూడా ఈరోజు రావడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా మీరు ప్రజల్లోకి వెళ్ళి ఈ బైకులు కొనుగోలు చేసుకోండి. మీరు ఎక్కువ అమౌంట్ కూడా అక్కర్లేదు, 16,000 కట్టి ఇచ్చేస్తారు. కాబట్టి తప్పకుండా మీరు ఈ బైకులు ప్రోత్సహించి పర్యావరణాన్ని కాపాడి తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు.
ఈరోజు ప్రత్యేకంగా మన నెల్లూరు పట్టణంలో మరి బీవీ నగర్ దగ్గర శంకర్ ఏడిఎంఎస్ ఎలక్ట్రికల్ ఈ బైక్స్ మనం ప్రారంభించడం జరిగింది. ప్రత్యేకంగా ఈ దినాన మన గిరిరెడ్డి గారు టీడీపీ లీడరు, మరి రూరల్ డిఎస్పీ గారు శ్రీనివాస్ గారు, మరి అమరావతి రెడ్డి గారు వస్తున్నారు, కృష్ణారెడ్డి గారు. మరి మీడియా మిత్రులకి మీకు అందరికీ పేరు పేరు నమస్కారాలు చెల్లిస్తున్నాం సార్, thank you. మరి ముఖ్యంగా ఈరోజు షోరూమ్ ఇక్కడ మరి ఓపెన్ చేయడానికి కారణము మరి ఇక్కడ ఈ యొక్క పరిరక్షణ అంటే పొల్యూషన్ కోసము ప్రత్యేకంగా గవర్నమెంట్ మనకి ఏర్పాటు చేసింది కాబట్టి ఆ పొల్యూషన్ లేకుండా 10 రూపాయలతో 100 కిలోమీటర్లు పోతుంది. తక్కువ ఛార్జింగ్ అంటే 3 నుంచి 4 గంటలు ఛార్జింగ్ పెట్టుకోవాలి. మరి ఈ యొక్క వెహికల్స్ల ప్రత్యేకత ఏంటంటే ఇది వాటర్లో కూడా బాగా తిరుగుతుంది. రెండో విషయం ఏంటంటే వాటర్తో కూడా మరి వాటర్ రివర్స్ గేర్ ఉంటుంది దీనికి. మరి దీనికి ఫైనాన్స్ కూడా ఇస్తున్నాం మేము. మరి సరసమైన దగ్గరకి అంటే సరసమైన ధరలకి ఇతరులతో పోల్చుకుంటే మన ఏడిఎంఎస్ నెంబర్ 1 భారతదేశంలోనే అనేకమైన షోరూమ్లు ఉన్నాయి. ఆ మంచి ఆ యొక్క మైలేజ్ వస్తుంది. రెండో విషయం చూడాలంటే ధర కూడా మీకు అనుకూలం రేట్లో ఇస్తున్నాము. కాబట్టి ఈ సమావేశానికి ఈ ప్రారంభానికి వచ్చిన మీ ప్రతి ఒక్కరు కూడా మరి ముఖ్యంగా మీడియా మిత్రులకి ప్రత్యేకంగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి చేరవచ్చిన మీకు అందరూ కూడా ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఈ సమయంలో మరి మిస్ నెల్లూరు గారు వచ్చి చక్కటి వాయిస్ ఇచ్చారు, వాళ్ళకి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీకు అందరికీ thank you.
Hi Nellore, నమస్కారం నెల్లూరు. సో ఈరోజు మేము ఏడిఎంఎస్ ఈ షోరూమ్ దగ్గర ఉన్నాము. సో ఈ స్కూటీస్ అనేది మనం ఎన్విరాన్మెంట్ని సేవ్ చేయడానికి ఎలక్ట్రికల్ స్కూటర్స్ని వాడండి ప్రతి ఒక్కరు కూడా. సో బీబీ నగర్లో ఇక్కడ ఓపెన్ చేశారు కొత్తగా. సో ప్రతి ఒక్కరు వచ్చి ఈ షోరూమ్కి వచ్చి స్కూటీస్ అన్నీ ఒకసారి ట్రై చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.